హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా పొలంలో కలుపు తీసి తవ్వుతున్నాము. చూడండి, ఇక్కడ బాగా కలుపు పడిపోయింది. వర్షాలు లేకుండా సరిగ్గా మొలలేదు, పలసన అయిపోయింది చెట్టు. కానీ కలుపు బాగా పడింది. ఇంకా ఇది తవ్వాలి, లేదంటే శనగ చెట్టు కనిపించకుండా పోతుంది అనమాట. అంటే మేము శనగ చెట్టుకి కలుపు మందు ఏమి కొట్టము, ఆవులు ఎరువు పోసి శనగ చెట్టు శనగ గింజలు వేస్తాము. ఇలా ఒకటికి రెండు సార్లు తవ్వుతాం, కలుపు పడకుండా తవ్వుతాం. ఇలా తవ్వినా కూడా వర్షాలు పడేదానివల్ల ఎక్కువ కలుపు అయిపోతుంది. ఎక్కువ పడినా ఇబ్బందే, తక్కువ పడినా ఇబ్బందే. వాన శనగ గింజలు వేస్తానే వర్షం పడుంటే బాగా మొలిచుంటాయి. అప్పుడు వర్షం పడలేదు, మళ్ళీ పడింది కాబట్టి సరిగ్గా మొలలేదు. ఇదంతా ఇప్పుడు తవ్వాలి. అక్కడ చూడండి, green colour house, light green అడక పూల చెట్టు ఉంది కదా, అదే మా ఇల్లు. ఇంటి ముందరే పొలము. ఇంటి ముందర నుండి కొంచెం దూరం, ఇక్కడ నుండి స్టార్టింగ్ పోవాలి దూరంగా. ఇంటి ముందర వేసినాం మేము శనగ చెట్టు. ఇక్కడ పని చేసుకుంటూ ఇంటికాడ కూడా పని చేసుకుంటాను. మనుషుల్ని పిలిచాం తవ్వేకి, కానీ అందరూ తవ్వుతున్నారు కాబట్టి ఎవరు రాలేదు. కానీ నేను మా హస్బెండ్ రోజు ఒక్కొక్క కై తవ్వుకుంటున్నాం అనమాట. శనగ చెట్టు తవ్వేది చాలా సింపుల్. ఇంకా చెరుకు తోట, సొప్ప ఇలాంటివి తవ్వేది కొద్దిగా కష్టం. ఎందుకంటే అవి గడ్డలు ఉంటాయి, అంటే బోదులు మారిగా ఉంటాయి కాబట్టి అవి తవ్వేది కష్టం. శనగ చెట్టు తవ్వేది చాలా సులువు, అంతే. అలా తవ్వుకుంటూ వెళ్ళిపోవటమే. రోజు ఒక్క నేను మా హస్బెండ్ తవ్వుతూ మొత్తం వచ్చి 6 కైలు 6 రోజులు తవ్వేసాం. ఒక సైడ్ నుండి నేను వస్తున్నాను, ఒక సైడ్ నుండి మా హస్బెండ్ తవ్వుతున్నారు. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? స్కిప్ చేయకండి. ఇలా చిన్న చిన్న కలుపు ఉన్నప్పుడు తవ్వేసామంటే బాగా కలుపు చచ్చిపోతుంది. లేదంటే కొంచెం పెద్దదైందంటే మళ్ళీ తవ్వాలన్నా కష్టం, తప్పోతుంది. ఎంత తవ్వినా కూడా కలుపు అయితే తప్పోతుంది. ఇది తవ్విన రోజే వర్షం పడిపోయింది. అది వర్షం పడిపోవటం వల్ల సగం కలుపు చనిపోయింది, సగం కలుపు అలానే ఉంది. మళ్ళీ ఇంకోసారి తవ్వాలి ఈ కై. ఇప్పుడు వీలు చూసుకుని తవ్వాలి. ఇది తవ్వింది అవతానే చాలా చెట్లు చనిపోయాయండి. ఇది వీడియో తీసి చాలా రోజు అయింది, నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను.
కానీ మేము శనగ చెట్టుకు అయితే మందులు ఏమీ వేయం, ఓన్లీ ఎరువు మాత్రమే పోస్తాం, ఆవుల ఎరువు. స్ప్రే మందు, కలుపు మందు ఇలా ఏమీ కొట్టం. ఇలా కలుపు పడితే తవ్వుతాం అంతే. ఇలా తవ్వుకుంటూ వెళ్ళటమే కలుపుని. శనగ చెట్టు తవ్వకూడదు, కలుపుని మాత్రమే తవ్వుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇది తవ్వేసి అయిపోయాక మళ్ళీ వర్షం పడినాక మళ్ళీ తవ్వాలి. 2 టైమ్స్ తవ్వుతాం అన్నమాట. ఇప్పుడు తవ్వేసి మళ్ళీ తవ్వాలి. మా తాత పొలం దగ్గరికి వెళ్ళేదానికి వస్తున్నాడు, ఆవుల దగ్గరికి. నేను ఇల్లు బీగాలు వేసుకొచ్చే తాత అన్నాను, అందుకని వెళ్తున్నాడు ఇల్లు బీగాలు వేసుకొచ్చేకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకంత మ్యూజిక్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? జై జవాన్, జై కిసాన్. Bye friends.